హలో! హాయ్ అండి. నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి స్పేషియస్ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. మంచి ప్రైమ్ లొకాలిటీలో చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది ఎంట్రన్స్ గేటు. ఇక్కడ లోపల వెళ్ళడానికి దారి. మనకి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వచ్చింది. ఎదర కొంచెం గార్డెన్ లాగా ఇచ్చారు మొక్కలు అవి పెట్టుకోవడానికి. కింద ఫ్లోరింగ్ అంతా టైల్స్ ఫ్లోరింగ్ వచ్చింది. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. రెండు కార్లు పెట్టుకునేంత పార్కింగ్ ఉంది. గ్రౌండ్ బోర్ ఉంది. మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. సింహద్వారం తూర్పు ఉత్తరం రెండు వైపులా కూడా వచ్చిందండి. మెయిన్ ఎంట్రన్స్ మాత్రం తూర్పు సింహద్వారం అండి. సుమారుగా టెన్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అండి. ఇది ఉత్తరం వైపు ఉండే సందు. ఈ సందు అంతా కూడా మనకి టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. దక్షిణం వైపు కూడా మనకి సొంత అయితే వచ్చిందండి. వాస్తు ప్రకారంగా మనకి నాలుగు వైపులా కూడా సొంత వచ్చింది. దక్షిణం స్థలం, తూర్పు గుమ్మం ఉండే ఇల్లు అండి ఇది. ముప్పై మూడు అడుగుల రోడ్డు ఉంటుంది ఇంటి ముందు రోడ్డు. ఇది ఎంట్రన్స్ హాలు. కింద ఫ్లోరింగ్ అంతా టైల్స్ ఫ్లోరింగ్. ఇక్కడ ఎదురుగా షోకేస్ ఇచ్చారు. మనకి పైన అంతా కూడా పిఓపి సీలింగ్ చేస్తుంది. ఎదురుగా ఇక్కడ టీవీ యూనిట్ కబోర్డు. సో పెద్ద హాల్ వచ్చిందండి. ఇది ఉత్తరం వైపు ఉండే గుమ్మం. రెండు వైపులా కూడా టేకు ద్వారాలు అయితే ఇచ్చారండి. ఈ పక్కన డైనింగ్ స్పేస్ వచ్చింది, వాష్ బేసిన్ వచ్చింది, షో కేస్ వచ్చింది. ఇది టీవీ యూనిట్ కబోర్డ్ అండి. ఇల్లంతా కూడా own construction building. Hall, dining area అంతా కూడా సీలింగ్ వర్క్ ఉంది. గోడలన్నీ కూడా మంచి కలర్ఫుల్ పెయింటింగ్ తోటి వాల్ కేర్ చేయించారు. మంచి సీలింగ్ డిజైన్స్ కూడా ఇచ్చారు. సీలింగ్ లైట్లు కూడా పెట్టున్నాయండి. ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇందులో కూడా మనకి వుడ్ కబోర్డ్ చేసి ఉన్నాయి. సిక్స్ బై సిక్స్ బెడ్ సరిపోతుంది ఇందులో కూడా. వెంటిలేషన్ కోసం విండో ఉందండి. ప్రస్తుతానికి ఇందులో సిక్స్ బై సిక్స్ బెడ్ కూడా వేసింది. సో ఇక్కడ ఇది ఉత్తరం వైపు ఉండే సొంత అనమాట. సుమారుగా కొలతలు చూసుకుంటే నలభై ఐదు ముప్పై ఒకటి కొలతల్లో ఉండే నూట యాభై నాలుగు గజాల ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. Two floor plus pent house కూడా ఉంది. ఇరవై వేల రూపాయల రెంట్ అయితే వస్తుందండి. ముప్పై మూడు అడుగుల రోడ్డు, దక్షిణం స్థలం, తూర్పు ఉత్తరం గుమ్మాలు రెండు వైపులా కూడా ఉన్నాయండి. ఇది మాస్టర్ బెడ్రూము. ఈ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. సో చూడవచ్చు మీరు, ఇందులో కూడా వుడ్ కబోర్డ్ చేసి ఉన్నాయి. మంచి సీలింగ్ డిజైన్ ఉంది. మంచి ప్రైమ్ లొకాలిటీ అండి. బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే పెనమలూరు ప్రైమ్ ఏరియాలో సేల్కి వచ్చిన ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. నూట యాభై నాలుగు గజాల్లో ఉంటుంది. కేవలం ఎనభై ఐదు లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. రెండు వైపులా కూడా వుడ్ కబోర్డ్స్ ఉన్నాయి. అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చిందండి. ఇక్కడ బాత్రూమ్కి యూపీవీసీ డోర్ ఇచ్చారు. సో ఇది కామన్ బాత్రూము. ఇక్కడే మనకి వాష్ బేసిన్ కూడా వచ్చింది. నెక్స్ట్ ఇది వంటగదండి.
మనకి ఇక్కడ ఆగ్నేయంలో వంటగది వచ్చింది. గ్యాస్ కట్ వచ్చింది, షింక్ వచ్చింది, పైన టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. పైన అటక్ కూడా వుడ్ కబోర్డ్స్ అయితే చేస్తున్నాయండి. గ్యాస్ కట్ అంతా కూడా గ్రనైట్ షీట్ వచ్చింది. ఈ పక్కన మిక్సీలు గ్రైండర్లు పెట్టుకోవడానికి కూడా పాయింట్ వచ్చింది. వంటగదిలోనే ఫ్రిడ్జ్ పాయింట్ కూడా వచ్చింది. మీకు అటకంతా కూడా వుడ్ కబోర్డ్స్ అయితే చేస్తున్నాయండి. స్పేషియస్గా ఉంటుంది హౌస్ అంతా కూడా. కార్ పార్కింగ్ కూడా ఉంది కాబట్టి ఈ హౌస్ మీకు బాగా యూజ్ అవడానికి అవకాశం ఉందండి. ఎందుకంటే రెంటల్ ప్రాపర్టీలా కూడా యూజ్ అవుతుంది. లేదంటే మీరు ఓన్గా ఉంటూ రెంట్కి అయితే ఇచ్చుకోవడానికి బాగుంటుందండి. మంచి ప్రైమ్ లొకాలిటీ, బందర్ రోడ్కి దగ్గరగా ఉంటుందండి. సో చూడవచ్చు మీరు హౌస్ అంతా కూడా. సో ఫస్ట్ ఫ్లోర్ కూడా ఇలాగే ఉంటుందండి. మనం పైకి వెళ్ళి చూద్దాం ఫస్ట్ ఫ్లోర్ కూడా. ఇవి పైకి వెళ్ళడానికి స్టెప్స్, ఇవి పైకి వెళ్ళడానికి స్టెప్స్ అండి. హౌస్ అయితే రీజనబుల్ రేట్కే సేల్కి అయితే వచ్చిందండి. ఏరియా పరంగా చాలా డీసెంట్గా ఉండే క్లాస్ ఏరియా. సో మనకి బందర్ రోడ్కి దగ్గరగా ఉంటుంది. ఈ ఎదర మనకి చుట్టూ కాంపౌండ్ వాలు, ఇక్కడ కొంచెం క్రాస్ వస్తే ఆ క్రాస్ తీసి గార్డెన్ లాగా పెట్టారు. ఇది మనకి దక్షిణ సందు, వాస్తు ప్రకారంగా దక్షిణ వైపు సందు ఇచ్చారు. ఇవి పైకి వెళ్ళడానికి స్టెప్స్, ఐరన్ తోటి స్టెప్స్ అయితే ఇచ్చారు, రైలింగ్ పైప్ తోటి. నెక్స్ట్ ఇక్కడ ఎంట్రన్స్ ఐరన్ గ్రిల్ గేట్ పెట్టారండి, పార్టీషన్ లాగా. సో చుట్టూ కూడా ఐరన్ గ్రిల్ అయితే వచ్చింది సేఫ్టీగా. హౌస్ అంతా కూడా చాలా బాగుందండి. కింద ఫ్లోరింగ్ అంతా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ లేదు. కార్ పార్కింగ్ ఉంది. రెంటల్ పర్పస్ గా కూడా బాగుంటుంది. ఎంట్రన్స్ సింహద్వారం ఈస్ట్ అండ్ నార్త్ ఇచ్చారు. అదేవిధంగా గ్రౌండ్ బోర్ ఉంది. మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. యాజ్ టీజ్ గా మీకు కింద లాగానే ఎల్ షేప్ హాల్ వచ్చింది. ఫ్లోరింగ్ అంతా టైల్స్ ఫ్లోరింగ్. సింహద్వారం టేకు సింహద్వారము. ఇది ఉత్తరం వైపు ఉండే సందు. సుమారుగా మీకు మూడు అడుగుల సందు అయితే వచ్చిందండి. ఈ పక్కన కూడా మనకి వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవడానికి వాష్ బేసిన్ పాయింట్ అన్ని ఇచ్చారండి. బ్యాక్ సైడ్ పడమర వైపు కూడా సందు అయితే వచ్చిందండి. సో ఇక్కడ మీకు షో కేసు, ఇదంతా కూడా గోడలన్నీ కూడా వాల్ కేర్లు, వెంటిలేషన్ కోసం విండోస్, విండోస్ అన్ని కూడా టేక్ వుడ్ విండోస్. ఇది టీవీ యూనిట్ కబోర్డ్ అండి. సో చూడవచ్చు మీరు అంతా కూడా యాజ్ టీజ్గా మీకు కిందలాగానే ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్. ఇందులో కూడా మనకి వుడ్ కబోర్డ్స్ చేసి ఉన్నాయి. ఇక్కడ మనకి బాత్రూమ్ అయితే వచ్చింది. అదేవిధంగా బ్యాక్ సైడ్ బాల్కనీ కూడా ఉందండి. ఇదంతా కూడా వుడ్ కబోర్డ్స్ చేసి ఉన్నాయి. డోర్ అంతా కూడా మనకి సన్ గ్లాస్ డోర్ ఇచ్చారు. ఇది back side balcony, tiles flooring ఇచ్చారండి. చూడవచ్చు మీరు ఇక్కడ. ఇదంతా కూడా మనకి బ్యాక్ సైడ్ సందు అనమాట, పడమర వైపు సందు. బట్టలు అవి ఆరేసుకోవడానికి కానీ మొక్కలు పెట్టుకోవడానికి కూడా అంతా బాగుందండి. ఇదంతా కూడా మెస్ అనేది పెట్టేసుకుంటే సేఫ్టీగా కూడా ఉంటుంది. ఇదంతా కూడా ఉత్తరం సందు. సో హౌస్ అంతా కూడా చాలా బాగుందండి. ఇంట్రెస్ట్ ఉన్నవాడు స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. ఎనభై ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదు. మంచి సీలింగ్ డిజైన్స్ కానీ, గోడలన్నీ కూడా వాల్ కేర్ కానీ, వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా చేసి ఉన్నాయి. ఓన్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్, కార్ పార్కింగ్తో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అనమాట. సో ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ తీసుకోవడానికి కూడా అవకాశం ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ప్రాపర్టీని మీరు బ్యాంక్ లోన్ తోటి పర్చేస్ చేసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా మేము చేయిస్తామండి. ఇది మాస్టర్ బెడ్రూము. యాజ్ టీజ్గా మీకు కిందలాగానే అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. వుడ్ కబోర్డ్స్ ఉన్నాయి. వెంటిలేషన్ కోసం రెండు వైపులా కూడా విండోస్ వచ్చినాయి. ఫ్లోరింగ్ అంతా టైల్స్ ఫ్లోరింగ్, మంచి సీలింగ్ డిజైను.
సో ఇక్కడ మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. యూపీవీసీ డోరు, వెస్టర్న్ కమోడు. ప్రస్తుతానికి ఈ పోర్షన్ ఖాళీగానే ఉందండి. సో రెంటల్ పర్పస్కి కూడా బాగా యూజ్ అవుతుంది. సో ఎవరైతే మాకు IT returns లేవు, మేము ఎంప్లాయీస్ కాదు అనుకునే వాళ్ళు కూడా బ్యాంక్ లోన్ మేము చేయిస్తామండి. అంటే మీకు సిబిల్ స్కోర్ బాగుండి బ్యాంక్ స్టేట్మెంట్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటే కనుక మీకు లోన్ అయితే వస్తుంది. అయితే కొంచెం రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా ఉంటుందండి. ఇది డైనింగ్ ఏరియా, దీనికి సంబంధించిన వాష్ బేసిను. సో లేదు అన్నీ పర్ఫెక్ట్గా ఉంటే కనుక సుమారుగా మీకు డెబ్బై నుంచి ఎనభై పైసల వరకు వడ్డీ పడుతుంది. లేదు ఇవన్నీ కూడా ఏమీ లేవు, మేము జస్ట్ వ్యాపారస్తులం, మాకు IT returns లేవు, మమ్మల్ని బేస్ చేసుకుని అంటే మా ఇన్కమ్ బేస్ చేసుకుని లోన్ చేయండి అంటే ఆ విధంగా కూడా చేస్తాము. అయితే సుమారుగా రూపాయి రూపాయి పైన వడ్డీ అయితే పడే అవకాశం ఉంది. దానికి తగ్గట్టుగా మీరు తీసుకోవాలనుకుంటే లోన్ చేయిస్తామండి. సో ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. ఈ వుడ్ కాపౌట్స్ అన్నీ కూడా ఓన్గా చేసుకున్నవి కాబట్టి అంతా కూడా వుడ్వేనండి. ఇక్కడ మనకి హాల్లోనే పూజా మందిరం కూడా వచ్చింది. షోకేస్ అంతా కూడా ఉంది. డైనింగ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. నెక్స్ట్ ఇది పైన ఇది ఓపెన్ టెర్రస్, ఈ పక్కన పెంట్ హౌస్ కూడా ఉందండి. పెంట్ హౌస్ అంతా కూడా రేగుల షెడ్తో వచ్చింది. చుట్టూ మీరు ఇక్కడ ఏరియా చూడవచ్చండి. అంతా రెసిడెన్షియల్ జోన్, చాలా బాగుంటుంది. క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా అండి. సో ఈ ప్రాపర్టీ తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. ఇక్కడ పెంట్ హౌస్లో మనకి ఒక వంటగది, ఒక బెడ్రూమ్ అయితే వచ్చిందండి. వాటర్ ట్యాంక్ కూడా ఉంది. లోపల పెంట్ హౌస్ కూడా చూపిస్తాను. ఇది రేకుల షెడ్ అయితే వచ్చిందండి. సో పెనమలూరు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్. ఇక్కడ కామన్ బాత్రూమ్ కూడా ఉంది. సో ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవాలనుకుంటే రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్, అగ్రిమెంట్, రిజిస్ట్రేషన్ ఉంటుంది. సో దీనికి మొత్తంగాను మీరు మాకు వన్ పర్సెంట్ కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే విజిటింగ్ ఛార్జెస్ పే చేయాల్సి ఉంటుంది. అంటే ఐదు వందల రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. సో ఓన్లీ ఒక ప్రాపర్టీ చూపించడానికి కాదండి, ఇది మూడు నెలల వరకు ఈ సర్వీస్ ఉంటుంది. ఈ మూడు నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు చూడవచ్చు. ఏ ప్రాపర్టీని ఫైనలైజ్ చేసుకున్న వన్ పర్సెంట్ కమిషన్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో ఒక నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తుంది. వెంటనే మీరు చూడడానికి అవకాశం ఉంటుంది. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలనుకుంటే ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకొని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ తీసుకుంటామండి. లేదు మేము ఎవరికి కమిషన్ ఇవ్వం, డైరెక్ట్గా మీరు మా ప్రాపర్టీని ప్రమోషన్ మాత్రమే చేయండి అంటే ఇక్కడ స్క్రీన్ మీద డైరెక్ట్గా మీ కాంటాక్ట్ నెంబర్, మీ అడ్రస్, లొకేషన్ ప్రతిదీ కూడా వీడియోలో తెలియజేస్తాం. ఎవరైతే బయర్స్ అంటే మీ ప్రాపర్టీని ఇష్టపడి కొనుక్కునే వాళ్ళు ఉంటారో వాళ్ళు నేరుగా మిమ్మల్ని సంప్రదిస్తారు. మీ ప్రాపర్టీని మీరే సేల్ చేసుకోవచ్చు. ఎవరికి కమిషన్ అనేది ఇవ్వాల్సిన పని లేదు. దీనికి కానీ మీరు మాకు సర్వీస్ ఛార్జ్ అనేది ఇస్తే సరిపోతుందండి. సో అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను.